శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము లోపల ఆటల్లో భాగంగా ఇది ఏమంటారు దీన్ని? Wooden peg board. ఇది ఇక్కడ చూడండి, ఆకారాలు రౌండ్, చతురస్రము, త్రిభుజము, ఇవన్నీ ఆకారాలతో ఉంది కదా ఇది వుడెన్ పెగ్ బోర్డు. ఇందులో కలర్స్ ఏమేమి కలర్స్ ఉన్నాయి పిల్లలు? ఏం కలర్ ఇది? వెరీ గుడ్, ఎరుపు కలర్. ఏం కలరు ఇది? ఇది వెరీ గుడ్. ఏం కలరు? ఇది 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 కాదు కాదు, పసుపు కలర్. తర్వాత వచ్చి ప్యారెట్ గ్రీన్ అంటారు. ఏమంటారు? ఏమిది? చిలక పచ్చ. ఇది ఆకుపచ్చ, గ్రీన్ కలర్. ఏం కలర్ ఇదేం కలర్ పిల్లలు? బాగా కాదు బంగారు, బాగా చూడండి, స్కై బ్లూ. Very good. ఇది బ్లూ, నీలి రంగు. ఇక్కడ టోటల్ ఎన్ని ఉన్నాయి? ఎన్ని రంగులు ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? తేజు దీనికి జరుపుకో బాబు, దీనికి జరుపుకో. ఇప్పుడు సుష్మా బాగా కూర్చోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ అలాగే మీరు చూడాలి, ఏది పెద్దది ఏది చిన్నది అనేది కూడా మీకు చెప్పిస్తాను పిల్లలు. పిల్లలు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఉండాలి ఉండాలి. చూడండి, ఇది పెద్దదా పొడుగ్గా ఉందా? ఇది దీనికంటే చిన్నది కదా. దీనికంటే చిన్నది ఏది? అట్లే ఉండాలి. ఉండు ఉండు. నేను చెప్పేవాళ్ళు అక్కడే కూర్చో. ఇప్పుడు పెట్టు సుష్మా, నువ్వు పెట్టు. ఆ రౌండ్ ఎక్కడుందో పెట్టు. వెరీ గుడ్. చూడండి, ఇది చూడు, ఇది చూడు. Very good. తర్వాత అలా అలా చాలు, 3 4 చాలు. ఉదయ్ కుమార్, ఇప్పుడు నేను ఇచ్చేవి పెట్టాలన్నమాట. ఎక్కడుందో సెట్ పెట్టు. Very good. చూడండి, మీరు నిశ్శబ్దంగా చూడాలి.
ఇక్కడ కూర్చున్నది.
ఆ అబ్బాయి ఏ కలర్ ఉంది? ఎల్లో కలర్ పెట్టా. ఓకే పెట్టు. నెక్స్ట్ ఇంకేది ఉంది? అది అంత పెద్దది పెట్టకూడదురా అమ్మో.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Very good. ఇప్పుడు వదిలే వదిలే. నెక్స్ట్ ఉండండి, వదిలే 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 నానా ఉండు. ఆ శశాంక్ నువ్వురా. ఇప్పుడు ఇవి చూడు, ఇవి పెట్టు, బాగా వెనక్కి జరపాలి. అబ్బాయి పట్టే ఉండండి నానా. తేజు బాగా కూర్చో. హేమశ్రీ హేమశ్రీ మీరు చూడండి ఎట్లే. వదిలమ్మా. అశు వెరీ గుడ్. కరెక్ట్గా పెట్టాలి నాన్న. ఇది తీసుకో, ఇది బాగా కూర్చో, జరుపుతాను. ఎక్కడ పెడుతున్నావు? అక్కడ కాదు, అక్కడ కాదు. ఇక ఎక్కడ ఉండేది ఇది? ఇక్కడ. వదిలే వదిలే, చాలు వదులు. ఉండమ్మా. ఎక్కడ ఏది పెద్దది చూడు నాన్న, నువ్వు చూడు. వెరీ గుడ్, ఉండరా అవునమ్మా. ఇప్పుడు నువ్వు ఉండు. నువ్వు పెట్టమ్మా. పెట్టు.
బొమ్మ.
చేయి దాన్ని తీసే తీసే చూడు. బాగా కూర్చోవాలి. ఇప్పుడు దీన్ని ఏమంటాం పిల్లలు? హేమశ్రీ ఏమంటాము? Wooden peg board. ఇందులో ఆకారాలు రంగులు ఉన్నాయన్నమాట. దాంట్లో పొడుగు పొట్టి నానా, పొడుగు పొట్టి మాట్లాడకూడదు నన్ను, మాట్లాడకూడదు. ఇట్లా ఇంకా జరుపుకో, వెనక్కి జరుపుకో. చూసావా? Very good. ఇప్పుడు పిల్లలు అది చూడండి చూడండి పిల్లలు, ఇక్కడ ఇవి మిగిలిపోయాయి అన్నమాట. ఏమి మిగిలాయి? ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు గమనండి కొద్దిసేపు. నువ్వు కొద్దిసేపు ఉండమ్మా, ఉండమ్మా, అక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండు నన్ను, నువ్వు అక్కడే ఉండు, నిశ్శబ్దంగా ఉండాలి. ఇటు పక్క చూడు తేజు, ఇటు చూడు, నువ్వు ఇటు తిరుగు, తిరుగు తిరుగు, వదిలే వదిలే వదిలే, తిరుగు. నువ్వు ఉండమ్మా కొంచెం ఫాస్ట్గా పెట్టాలి. దీన్ని ఏమంటాం నాన్న ఈ ఆటని? ఏమా ఇది ఈ ఆట లోపల ఆటలు కదా, దీన్ని వుడెన్ పెగ్ బోర్డ్. ఉండమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఆ అమ్మాయి చూడు, అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, ఆడే కూర్చో. ఆ అమ్మాయి పెడుతుంది ఉండరా, ఆ అమ్మాయి పెడుతుంది, నువ్వు వదిలే వదిలే, బాగా కూర్చో. అయిపోయిందా? ఇప్పుడు వెరీ గుడ్. ఇప్పుడు తేజు నువ్వు నువ్వురా తేజు, నువ్వు అరవింద్ నువ్వు పెట్టావు కొంచెం. తేజు నువ్వు అరవింద్ ఇద్దరు పెట్టండి.
నాన్.
ఇద్దరు పెట్టాలి, ఇద్దరు పెట్టాలి. కూర్చో ఉండమ్మా కొంచెం, అక్కడే ఉండు, అక్కడే ఉండు, ఉండు, అక్కడే ఉన్నాను. పెట్టండి తొందరగా. అర్షు అటుపక్క చూన్నాను.
దా. నాన్న, నాన్న, నువ్వు వద్దులే. ఈ అబ్బాయి వస్తాడు చూడు. పెట్టు. నువ్వు గమ్మున, నువ్వు తర్వాత. వాళ్ళిద్దరూ అయిపోయినాక, నువ్వు పెట్టు బంగారు, పెట్టు, అమ్మ పెట్టు, పెట్టు. ఇక్కడ రా, లేచి ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. Teachers, very good, very good. అయిపోయిందా? వెరీ గుడ్, క్లాప్ కొట్టండి. చాలమ్మా.